ఆంజనేయ స్వామి వారిని అందరూ మనస్సులో శ్రద్ధగా ధ్యానం చేయండి. ఆ రూపాలను మనస్సులో నిలుపుకోండి. ఆ తర్వాత మీ ఇష్టదైవము ఎవరైతే ఉన్నారో ఆ స్వామి వారిని శ్రద్ధగా భక్తిగా నమస్కారం చేసుకోండి. ఏ క్షేత్రంలో ఉంటారో అక్కడికి మనస్సు ద్వారా వెళ్ళి మీ ఇష్టదేవతకు మంచిగా శ్రద్ధగా భక్తిగా ఆ దివ్యమంగళ స్వరూపాలు ఇరువురిని కూడా మంచిగా నమస్కారం చేసుకోండి. ఈ ఆర్మూరు గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ దేవతని మంచిగా ఒకసారి స్మరణ చేసుకోండి. వారికి కూడా హయగ్రీవ స్వామి వారు, శ్రీ విద్యారణ్య భారతీ స్వామి వారు అందరినీ కూడా మంచిగా నమస్కారం చేసుకొని మెల్లగా కళ్ళు తెరిచి మీ ముందరున్నటువంటి గౌరమ్మకు నమస్కారం చేసుకోండి. శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే శుభకరణ యోగ గ్రహ విశేషణ విశిష్టాయ శుభాతిథౌ. అందరూ కూడా చేతిలో కొంచెం కుంకుమ తీసుకోండి తల్లి. అందరూ కూడా మీ గోత్రము, గోత్రోద్భవస్య వంశోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రస్య సపౌత్రికస్య సపో సపుత్రికస్య సపౌత్రస్య సపరివారస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురులక్ష్మి అఖండ శక్తి అఖండ సరస్వతి ప్రాప్త్యర్థం గో సంరక్షణ సస్య సంరక్షణ ద్వారా సర్వే సజ్జన సుఖజీవన సిద్ధి అర్థం సనాతన వైదిక హిందూ ధర్మ సంరక్షణ ద్రవ్యైః శ్రీ లలితా సహస్రనామ శివ అష్టోత్తర శతనామ కేశవనామ కుంకుమార్చన. అందరు కూడా అమ్మ మీ చేతులున్న కుంకుమ అమ్మవారి పైన వేయండి. అమ్మ మీరందరూ ఈ తమలపాకులు ఇచ్చినారు కదా, ఆ గౌరమ్మని ఎవరికి వారు ఇష్టం ఉన్నట్టు పెట్టినారు. తొడిమెలు ఇటు ఉండాలి, కూరలు అటు ఉండాలి. అందరికీ ఏ లైన్లో కూర్చున్నా సరే తిప్పుకోండి గౌరమ్మని. తొడిమెలు ఇటు, కొనలు అటు. సైలెంట్లో పెట్టుకోవాలి.
లేకపోతే ఫైల్ మోడ్లో పెట్టండి, సరేనమ్మా? అందరూ కూడా భూదేవికి నమస్కారం చేసుకోవాలి. అందరూ చెప్పాలి, సముద్ర వసనే దేవి పర్వత స్థల మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్ప. మంచిగా అందరూ కూడా భూదేవికి నమస్కరించి, అమ్మ మాకు సమస్తమైనటువంటి ఆహారాన్ని, మాకు కట్టుకునేటువంటి బట్టని, తాగడానికి నీళ్ళని అన్నీ కూడా నీ నుంచే స్వీకరిస్తున్నాము. అయినా కూడా మా పాదాలను తగిలించకుండా మా జీవనాన్ని గడపలేకపోతున్నాము. పూర్తిగా నీపైనే ఆధారపడి చేసుకోండి. పృథివ్యై నమః. సకలోపచారార్థే నమస్కారాన్ని సమర్పయామి. ఇప్పుడు అందరు కూడా అమ్మ మంచిగా చేతులు జోడించి గణపతి స్వామి వారిని దండం పెట్టుకోండి. కళ్ళు మూసుకోవాలి. అందరు కూడా మంచిగా గణపతి రూపాన్ని ధ్యానం చేయాలి. ఎట్లా ఉంటాడు గణపతి? అందరు కళ్ళు మూసుకొని గుర్తుకు తెచ్చుకోవాలి గణపతి రూపాన్ని. ఏనుగు ముఖము, చాటల్లాంటి చెవులు, పెద్ద పెద్ద చెవులు ఊపుతూ ఉంటే గజమాల, ఎర్రటి కుంకుమాల, యజ్ఞోపవీతము, తెల్లటి కండువాను ధరించి ఆ గణపతిని ప్రార్థన చేయండి. ఓ విఘ్నేశ్వర, మా జీవితంలో ఏ చెప్పి ఆమెకి మంచిగా ప్రార్థన చేయండి. అందరూ చెప్పాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. లంబోదర నమస్తుభ్యం. వరే భవక్తమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశంకరం నమస్కృత నమస్తు నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరంతనం విభాజనం సుమాయం హితాంతకాంతకంతకారూపమంతరి యుగంధరాయ సుందరం యుగంతరే యుగంతరం వసంతమే పాహి మే సుపుత్రద సమాయురాదిరస్తవు నమస్తు కైరిశోచిరాన్. బోల్ గజానన భగవానికి, బోల్ గజానన భగవానికి. చేసినాం కానీ అమ్మ బాగా విశేషంగా అందరితో ఈరోజు సాయంత్రం చేయించుకుంటుంది. దక్షిణామ్నాయమయ దక్షిణద్వారే ద్వారశ్రియే నమః. పశ్చిమామ్నాయమయ పశ్చిమద్వారే ద్వారశ్రియే నమః. ఉత్తరామ్నాయమయ ఉత్తరద్వారే ద్వారశ్రియే నమః. నమః. రత్నద్వీప మధ్యే కల్పవృక్షవాటికా నమః. తన్మధ్యే రత్నసింహాసనాయ నమః. రత్నసింహాసనోపరిస్థిత శ్రీలలితా పరమేశ్వరాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపహస్తాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీ. ధ్యాయే పద్మాసనస్థ వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్త సతతమభయదాం భక్తనమ్రాం భవానీ. శ్రీ భువనాలకు తల్లివైన ఓ లలితాంబ, నీవు వచ్చి నీ పతిదేవుడితో నీ పిల్లలతో సమేతంగా వచ్చి ఈ ఏర్పరిచినటువంటి ఈ నా గౌరమ్మలో ఉండి నా పూజ పూర్తయ్యేంత వరకు ఇందులోనే ఉండి యథాశక్తిగా నేను చేసే పూజను నువ్వు స్వీకరించా. నా యొక్క మనవి తల్లి, నా నీ బిడ్డగా నేను కోరుకుంటున్నటువంటి కోరికను నెరవేర్చు తల్లి. వచ్చి ఇక్కడ ఉండమని అమ్మని మంచిగా శ్రద్ధగా భక్తిగా దయాహృదయంతో మీరందరూ అమ్మని మంచిగా పిలవాలి. ఆవాహిత భవ, స్థాపిత భవ, మమ అభిసన్ముఖో భవ, ఇదాసనం కురు. సకుంకుమ విలేపన కస్తూరి. మంచిగా ఒక బంగారు తాంబాళంలో ఉంచి మంచి బంగారు చెంబుతోనే అమ్మవారి యొక్క పాదాలను మంచిగా కడిగినట్లు భావన చేయండి. కడిగినటువంటి అమ్మవారి పాదాల నుంచి ఉన్నటువంటి పసుపు రాసినటువంటి పారాని కూడా ఆ నీళ్ళల్లో కలిసి తాంబాళంలోకి వచ్చి ఉన్నట్లు, ఆ కళ్ళని ఆ నీళ్ళని కళ్ళకద్దుకొని మంచిగా తలపైన చల్లుకున్నట్లు మంచి పాదయోహ పాద్యం సమర్పయామి. అమ్మవారి చేతులకు అర్ఘ్యమిచ్చినట్లు భావన చేసి ఒకసారి చేతులకు నీళ్లు పోసినట్లు భావన చేయండి. అట్లానే అమ్మవారికి మంచిగా తాగడానికి మంచిగా బంగారు చెంబులో స్వయంగా మీరే అమ్మ చేతులకు నీళ్ళు ఇస్తుండగా అమ్మవారు ఆ నీళ్లను తీసుకొని ఆ చెంబుతో అమ్మవారితో గంధోదకము, గంధము నీళ్లు, పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, భస్మము నీళ్లు లాంటి కుంకుమను అమ్మవారికి మంచిగా గుండ్రగా మీరే స్వయంగా అలంకరణ చేసినట్టు భావన చేసి మెడలో మంచి పుష్పాల మాలను, జడ అల్లి కొప్పు కట్టి తలలో మంచి పువ్వులను అలంకరింపజేసినట్లు భావన చేసి ఒకసారి అమ్మవారి గౌరమ్మ పైన కుంకుమ వేయండి.
వస్తుంది లైవ్ అని లైవ్ ఓపెన్ చేస్తున్నావు కదా, మరి ఇంకేస్తుంది నేను సెకండ్ చూపిస్తా.
ప్రతిష్టాపనార్థే, ఆభరణార్థే, వస్త్రార్థే, ఉపవీత కుంకుమ తీసుకోండి. ఇప్పుడు మనం చెప్పేటువంటి నామాలన్నీ.
ఈరోజు సుదినము. మా మహాలక్ష్మి కాలనీ కమ్యూనిటీ హాల్ యందు శ్రీ ఆది శంకరాచార్య భగవన్నామ సంకీర్తన మండలి వారి ఆధ్వర్యంలో మేము కోటి కుంకుమార్చన కుంకుమార్చన సంకల్ప కుంకుమార్చన ప్రోగ్రాం చేస్తున్నాము.
కనీసం ఈరోజు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మంది మహిళలు వచ్చి అక్క చెల్లెమ్మలు ఈ పూజల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడికి బాసర నుంచి పంతులు స్పెషల్గా వచ్చి ఈ కార్యక్రమాన్ని మొత్తం నడిపిస్తున్నారు. దీనికి సహకరించిన మా కాలనీ మిత్రులందరికీ, అక్క చెల్లెలందరికీ, అన్నదమ్ములందరికీ మేము కాలనీ తరఫున అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి శ్రావణ మాసంలో ఇటువంటి మంచి కార్యక్రమం జరగడం మా కాలనీ వాసుల అదృష్టంగా, మరి ఈ ప్రోగ్రాం చూస్తున్న వారి అదృష్టంగా, మరి ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వారి అదృష్టంగా మనస్ఫూర్తిగా భావిస్తూ శుభం. ఓం శ్రీ మాత్రేయ నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే.